Hi everyone, welcome back to our channel Swathi Ravi Kovuri. ఎలా ఉన్నారు? నేనైతే మస్తుగా ఉన్నా. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్లో చెప్పేయండి. మా ఇంట్లో మందార పూలు చూడండి ఎట్లున్నాయి, మస్తున్నాయి కదా. మీకు నచ్చినాయా? మీకు ఏ ఫ్లవర్ అంటే ఇష్టం మందారంలో అనేది నా కామెంట్లో చెప్పేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మనం కామెంట్ బాక్స్లో మాట్లాడేసుకుందాం. మా ఇంట్లో చెట్లు మొత్తం ఇటు సైడ్ ఒక సైడ్ మొత్తం చెట్లు పెట్టేసాము, ఒక సైడ్ వెజిటేబుల్స్ అలా పెట్టామన్నమాట. ఒక సైడ్ మాత్రమే వంకాయ చెట్లు పెట్టింది మా అమ్మ. ఇది మా అమ్మ వాళ్ళ గార్డెన్ అన్నమాట. ఇక్కడ ఎల్లో ఫ్లవర్, ఎల్లో రోజ్ ఉంది చూడండి, ఎంత క్యూట్గా ఉంది కదా. ఇప్పుడు మొత్తం రెయినీ సీజన్ కాబట్టి అంత పచ్చగా చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్లేస్లో కొద్దిసేపు కూర్చున్నామా మనం రిలాక్స్ అయిపోయినట్టే అనమాట. చాలా బాగుంటుంది. మీకు అలా కూర్చోవడం ఇష్టమా గార్డెన్లో? నాకైతే ఇష్టం, కానీ కూర్చోలేదు. ఇది చక్రం పూలు చూడండి ఎంత బాగున్నాయి, శివుడికి చాలా ఇష్టం ఇవి. ఇంకా మీకు ఏ మీకు ఏ చెట్లు అంటే ఇష్టం, ఏ ఫ్లవర్ ఇష్టం, వెజిటేబుల్స్లో ఏవి ఇష్టం చూడండి. రోజ్ ఫ్లవర్, పింక్ రోజ్ ఎంత క్యూట్గా ఉన్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. వైట్ ఫ్లవర్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎల్లో ఫ్లవర్ ఏ ఫ్లవరో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను తెలుసుకుంటాను. మా దగ్గర గుర్రం ఉంటుందండి వెంచర్లో, ఆ గుర్రం వచ్చి మొత్తం పీకేస్తుంది అని చెప్పేసి మా డాడీ ఇలా జాలి పెట్టించాడనమాట. Thanks for watching, bye.